Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు టాపిక్ వచ్చేసి కడుపుతో ఉన్న వాళ్ళు కొబ్బరి నీళ్ళు అనేది తాగొచ్చా, కొబ్బరి నీరు తాగటం వల్ల వాళ్ళకి కలిగే ఉపయోగాలు ఏంటి, అలానే కొబ్బరి నీరు తాగటం వల్ల ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కొబ్బరి నీళ్ళు కడుపుతో ఉన్నప్పుడు తాగకూడదు, కడుపుతో ఉన్నప్పుడు కొబ్బరి నీళ్ళు తాగితే బిడ్డకు జుట్టు అనేది రా రాదు అని కొన్ని మాటలు చెప్తారు. అవన్నీ చాలా అపోహలే అండి, వాటిలో ఎటువంటి నిజము లేదు. కొబ్బరి నీరు అనేది చాలా మంచిది. కొబ్బరి నీరు అనేది చాలా సహజంగా తయారనేది అయ్యేదన్నమాట. వాటిని ఎవరు తయారు చేయరు కదా, ఆ కొబ్బరి నీళ్ళు అనేది వాటంతటా అవే తయారవుతాయి. అంటే అవి ఎంత స్వచ్ఛమైనయో చూసుకోండి, ఎంత సహజంగా తయారవుతాయి. కాబట్టి కొబ్బరి నీళ్ళు అనేది తాగటం చాలా మంచిది. కొబ్బరి బొండం నీళ్ళల్లో ఓన్లీ నీరు మాత్రమే కాదండి, చాలా రకాల ప్రోటీన్లు, మ్యాగ్నీషియం, కాల్షియం వంటివి అయితే ఉంటాయి. అలాగే వీటిలో కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ అంటే అవి చాలా ఉంటాయి అన్నమాట. చాలా రకాల విటమిన్స్ అనేవి ఇందులో మనకి లభిస్తాయి. వీటి వల్ల మనకి తల్లికి మరియు బిడ్డకి అనేది చాలా లాభాలు అయితే ఉంటాయి. పొటాషియం, మెగ్నీషియం ఉండటం వల్ల తల్లికి బీపీ వచ్చే ఛాన్స్ అనేది ఉండదండి. అలాగే మనకి వేడి చేస్తుంది కదా, కాళ్ళు మంటలు, పొత్తి కడుపులో నొప్పి ఇట్లా చాలా వస్తాయి వేడి చేయటం వల్ల. ఈ కొబ్బరి నీళ్ళు తాగటం వల్ల వేడి అనేది తగ్గిపోయి కాళ్ళు మంటలు, పిక్కళ్ళు పట్టుకుంటూ ఉంటాయి నైట్ నిద్రలో, అవి వేడి చేస్తే పొత్తి కడుపులో నొప్పి ఇవన్నీ అనేది తగ్గిపోతాయి అన్నమాట కొబ్బరి నీరు తాగటం వల్ల. అలానే బేబీ యొక్క బ్రెయిన్కి చాలా మంచిది. బేబీ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి ఈ కొబ్బరి నీరు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మెయిన్ పాయింట్ వచ్చేసి కొబ్బరి నీరు తాగటం వల్ల మనకి ఉమ్మనీరు అనేది తగ్గకుండా ఉంటుంది. మనకి ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. చాలామంది ఇటువంటి కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, వాటర్ అనేది సరిగ్గా తాగక నెలలు నిండేసరికి మాకు ఉమ్మనీరు తక్కువగా ఉంది అని డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్స్ ఏమో మనకి ప్యాకెట్స్ అనేది ఇస్తారు, వాటిని వాటర్లో వేసుకొని తాగితే ఉమ్మనీరు పెరుగుతుంది అంటారు. వాటి వల్ల ఎటువంటి యూస్ లేదండి. మనం ఫస్ట్ నుంచే మా ఉమ్మనీరు అనేది తగ్గకుండా చూసుకోవాలి. దానికి కొబ్బరి నీరు అనేది చాలా మంచిది. నేనైతే వారానికి నాలుగు లేదా మూడు అయితే తీసుకున్నాను. దానివల్ల నాకు ఉమ్మనీరు అనేది చాలా అంటే చాలా కంట్రోల్ అయితే అయిందనమాట. చాలా కరెక్ట్గా అయితే ఉంది. అలానే రోజుకి మూడు నుంచి నాలుగు లీటర్ల వాటర్ కూడా తీసుకోవాలి. అలానే డే బై డే కొబ్బరి బొండం తాగితే మనకు ఉమ్మనీరు అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుంది. ఇదైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. మీకు ఎవరికన్నా ఉమ్మనీరు తక్కువగా ఉంటే ఈ టిప్స్ అనేది ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతుంది. కొబ్బరి బొండంలో ఇన్ని పోషకాలు, ఈ కొబ్బరి బొండం తాగటం వల్ల ఇన్ని లాభాలు ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ ఖచ్చితంగా కొబ్బరి బొండం అనేది తాగొచ్చు. దాంట్లో ఎటువంటి సందేహం అయితే లేదు.
రోజు మార్చి రోజు ఒక కొబ్బరి బొండం అంటే వారానికి మూడు లేదా నాలుగు కొబ్బరి బొండాలు కనుక మీరు తాగితే నెలలు నిండే సమయానికి ఉమ్మనీరు అనేది బాగుంటుంది. మీ బేబీకి బ్రెయిన్ డెవలప్మెంట్, మీకు ఎన్నో రకాల పోషకాలు అయితే దీని నుంచి లభిస్తాయి. ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. సో కొబ్బరి బొండం వల్ల ఉపయోగాలు ఏంటో మనం తెలుసుకున్నాం కదా. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే, నా టాపిక్ కనుక మీకు యూజ్ అయితే ప్లీజ్ నా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all.